హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అత్తయ్య దీనికే ఎందుకు ఇలా అవుతున్నారు? వాళ్ళేం శత్రువులు కాదులే. బావకి తన మీద కోపం ఉందని, కోపం లేకపోయినా ఖుషి అలా చేస్తుంది అంతే. అయినా మీకు ఖుషి గురించి తెలీదా? తెలుసు కాబట్టే భయమే. అది కొంచెం బాధపడినా మీ మామయ్య తట్టుకోలేరు. మీ మామయ్య బాధను చూసి నాకు మనసు ఊరుకోదు. అన్నింటికి మించి తను నాకు ఆడపడుచు కూతురు. దాని కంట్లో నీళ్ళొస్తే నా ఆడపడుచు పైన సంతోషంగా ఉండదే. నాకు కూతుర్లు లేకపోయినా మీ ఇద్దరిలో కూతుర్లను చూసుకుంటున్నాను. కానీ ఖుషి సామ్రాట్ ఇద్దరు కోపంతో మాట మాట అనుకుని తను ఇంట్లో నుండి వెళ్ళిపోతే మీ మామయ్యతో పాటు నేను కూడా తట్టుకోలేనే. అందుకే ఈ భయం. అలాంటిదేం జరగదు అత్తయ్య, భయపడకు. అలాగే అని అంది. కానీ ఆవిడ భయం ఆవిడది. నైట్ డిన్నర్కి అందరూ కూర్చున్నారు, సామ్రాట్ తప్ప. కన్నయ్య ఇంకా పెద్దోడు రాలేదేంటి? హోటల్లో మీటింగ్ ఉందని వెళ్ళాడమ్మా. డిన్నర్ కూడా వాళ్ళతో కలిసి చేస్తానని చెప్పాడు. రావడానికి లేట్ అవుతుందంట. ఆ మాటలతో తనకి అవసరం లేనట్టు తింటూనే సుదర్శన్ గారితో ఆ రోజు జరిగిన విషయాల గురించి చెప్పింది కుషిత. సుహాస్ ప్లేట్లో భోజనం అయిపోవడంతో వడ్డించబోయింది. వద్దన్నట్టు చేయి చూపించి లేచి వెళ్ళిపోయాడు హ్యాండ్ వాష్కి. వెళ్తున్న అతన్ని అర్థం కానట్టు చూస్తూ ఉండిపోయింది తను. అందరూ తినేశాక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ల్యాప్టాప్ ముందేసుకుని వర్క్ చేస్తుంటున్న కుషితను చూసి నిన్నొకటి అడగనా అంది నిషిత. ఏంటే? నువ్వు వచ్చినప్పటి నుండి అడగాలనుకుంటున్నాను. నువ్వు బావ వద్దన్న అమెరికా వెళ్ళావు కాబట్టి నీ మీద కోపంతో నిన్ను దూరం పెట్టాడు. మరి నువ్వు సారీ చెప్పి బావ కోపాన్ని పోగొట్టి ముందులా ఫ్రెండ్లీగా ఉండొచ్చు కదా. తన మాటలకి ఎంగేజ్మెంట్ రోజు గుర్తు చేసుకుంది కుషిత. నీతో పాటు నాకు కూడా ఎంగేజ్మెంట్ రింగ్ పెట్టి నా మీద కోపాన్ని తీర్చుకోవడమే కాకుండా నన్ను తక్కువ చేసి మాట్లాడానని చెప్పానా? అలా చెప్తే నువ్వు ఎంత బాధపడతావు? అది అతనికి తెలియలేదు. అందుకే ఎప్పటి నుండి నాకు అతనికి దూరం ఉండాలని ఉంది. అయినా అతను కూడా నన్ను దూరంగానే ఉండమన్నాడు కదా. విరక్తిగా అనుకుని కొన్నిసార్లు సారీ చెప్పి తరగని దూరం ఉంటుంది. అలాంటప్పుడు సారీ చెప్పిన ప్రయోజనం ఉండదు కాబట్టి నువ్వు ఇంకా ఎక్కువ ఆలోచించకుండా మీ పెళ్లి గురించి ఆలోచించని నవ్వి ల్యాప్టాప్ షట్డౌన్ చేసి ఇంకోవైపు తిరిగి పడుకుంది. ఆలోచిస్తూనే నిషిత కూడా బెడ్ మీద పడుకుంది. హాల్లో కాఫీ తాగుతూ కుషిత నిషిత మాట్లాడుకుంటుంటే సుహాస్ సుదర్శన్ గారు బిజినెస్ గురించి మాట్లాడుకుంటున్నారు. నిషి, నీకు తెలిసిన బొటిక్ ఎవరైనా ఉన్నారా? ఆ ఉన్నారు, కానీ ఎందుకు? ఏవైనా డ్రెస్సెస్ కుట్టించుకుంటావా? డ్రెస్సెస్ కాదు, నిన్న శారీ కొన్నాను కదా, వాటికి బ్లౌజెస్ కుట్టించడానికి. అలా అయితే సాయంత్రం ఆఫీస్ అయిపోయాక వెళ్దాం. అలాగే. ఇంతలో అమ్మ కుషిత అన్న పిలుపుకి హాల్లో కూర్చున్న వాళ్ళతో పాటు కిచెన్లో నుండి మీనాక్షి గారు స్టైల్గా స్టెప్స్ దిగుతూ వస్తున్న సామ్రాట్ గుమ్మం వైపు చూశారు. గుమ్మం నుండి లోపలికి వస్తున్న ముగ్గురిని చూసి సుదర్శన్, మీనాక్షి గారు షాక్ అయి ఒకరినొకరు చూసుకుని వాళ్ళని చూశారు. కుషిత వాళ్ళని చూసి మొదట గుర్తుపట్టలేకపోయినా 2 నిమిషాలకి గుర్తుపట్టి బాబాయ్, పిన్ని, అత్తయ్య అంది షాక్తో. తన మాటలకి అయోమయంగా చూశారు సామ్రాట్, సుహాస్, నిషిత. లోపలికి వచ్చిన వాళ్ళు నేరుగా కుషిత దగ్గరికి వెళ్ళి ఖుషి అంటూ బాబాయ్ అయిన వెంకటి గారు తలపై చేయి వేస్తే మేనత్త అయిన మల్లిక గారు తన చేయి పట్టుకుంటుంది. పిన్ని అయిన పద్మ గారు మాత్రం బావ తోడుకోడలు అయిన కూతుర్ని ఆప్యాయంగా చూసింది కన్నీళ్లతో. ఎలా ఉన్నారన్నయ్య అన్న మాటకి సుదర్శన్ గారు తేరుకొని పద్మగారి వైపు చూశారు ఆయన. బాగున్నాను పద్మ, నువ్వెలా ఉన్నావు? ఎలా ఉంటానో మీరు ఊహించగలరు కదా అన్నయ్య అంది విరక్తిగా నవ్వుతూ. ఇంకా వెంకట్ నిన్ను బాధ పెడుతున్నాడా? ఆయన బాధ పెట్టకపోతే ఆశ్చర్యం, కానీ బాధ పెడితే కాదు. ఆవిడ మాటలకి బాధగా అనిపించింది సుదర్శన్ గారికి. ఇంకేం మాట్లాడలేకపోయారు. ఎంత ఎదిగిపోయావే అంది మల్లిక గారు. ఎలా ఉన్నావమ్మా అని ప్రేమగా అడిగారు వెంకట్ గారు. బాగున్నానన్నట్టు తలూపింది. ఏమ్మా ఇలా చిక్కిపోయావు, సరిగ్గా తినట్లేదా అని అడిగింది మల్లిక గారు. చిన్నగా నవ్వింది. నాతో మాట్లాడడం లేదు ఎందుకమ్మా? ఆ రోజు ఇంట్లో నుండి నిన్ను గెంటేశామని కోపమా? నీ కోపంలో అర్థం ఉంది ఖుషి. ఆ రోజు అహంకారంతో నిన్ను ఇంట్లో నుండి గెంటేశాం. కానీ తర్వాత నీ విలువ తెలిసి బుద్ధొచ్చింది. నా మనసు మనసులో లేదు తల్లి. అందుకే నిన్ను చూద్దామని అనుకునేసరికి నువ్వు అమెరికా వెళ్ళావని తెలిసింది. మళ్ళీ ఇన్ని రోజులకు కనిపించావు. అచ్చం మా అన్నయ్య పోలికలే వచ్చాయమ్మా నీకు అంటూ దొంగ ఏడుపులు ఏడ్చారు వెంకట్ మల్లిక గారు. వాళ్ళ గురించి సుదర్శన్ గారు ముందే చెప్పారు కాబట్టి వాళ్ళ మాటలకి ఇంకా కోపం వచ్చింది అక్కడున్న వాళ్ళకి. నాకేం కోపం లేదు బాబాయ్ మీ మీద, కూర్చోండి కాఫీ తీసుకొస్తాను. పిన్ని నువ్వు కూడా కూర్చో అని కిచెన్లోకి వెళ్ళింది. కుషిత మాటలకి పనులకు అసహనంగా అనిపించింది అక్కడున్న వాళ్ళకి. సుహాస్ పిడికిలు బిగిస్తే సామ్రాట్ మాత్రం రైట్ ఐబ్రో దగ్గర చూపుడు వేలితో రాస్తూ సీరియస్గా వాళ్ళనే చూస్తున్నాడు. వెంకట్ మల్లిక గారు మాత్రం వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ ప్లాన్ సక్సెస్ కాబోతుందని లోపలే సంతోషంగా ఉన్నారు. కిచెన్లోకి వెళ్ళిన కుషిత 3 కాఫీ కప్పులతో వచ్చి ముగ్గురికి ఇచ్చింది. అమ్మ ఖుషి, నువ్వు మాకు కాఫీ ఇవ్వడమేంటి? నీకే 10 మంది పనోళ్ళు చేసే గొప్పదానివి. పర్లేదు అత్తయ్య, తీసుకోండి. ఖుషి నువ్వు ఇంకా ఇక్కడెందుకమ్మా, మన ఇంటికి వెళ్ళిపోదాం రామ్మా అన్నారు వెంకట్ గారు. ఆ మాటకి గుండె వేగంగా కొట్టుకుంటుంటే మేనకోడల వైపు భయంగా చూశారు సుదర్శన్గా. ఎక్కడో తను ఒప్పుకోను, తన నుండి దూరంగా వెళ్ళిపోతుందేమోనని చెప్తాను కానీ కాఫీ ఎలా ఉంది బాబాయ్? చాలా బాగుందమ్మా. బాగుండటం ఏంటన్నయ్యా, అమృతంలా ఉంది అని పొగిడింది మల్లిక గారు. కానీ ఆవిడికి తెలీదు కదా కుషిత పొగడ్తలకి పడే మనిషి కాదని. ఆ మా వీళ్ళు పట్టించుకోవడం లేదు బాధగా అని. ఏ మామయ్య పిల్లని ఇక్కడికి తీసుకొచ్చావు, కనీసం తిండి సరిగా పెట్టాలని తెలీదా? పిల్లని ఆ మాత్రం పెంచలేకపోయావా? అందుకే నా దేశం కాని దేశం పంపించావు అని సుదర్శన్ గారిని నిందించింది మల్లిక గారు. ఆ మాటకి అప్పటికే బీపీ లేచిన సామ్రాట్ తండ్రిని అంటే తట్టుకోలేక ఏదో అనబోతూ ముందుకు అడుగు వేయబోయాడు. కుషిత మధ్యలో కల్పించుకొని అవును మా మామయ్య చేసింది తప్పే అనగానే అందరూ తన వైపు చూసి నివ్వెరబోయారు. మరి మీరు చేసిందేంటి అనగా నే కుషిత వైపు అయోమయంగా చూస్తే సామ్రాట్ సీరియస్గా చూచాడు. మేం చేసింది తప్పే అని ఒప్పుకుంటున్నాం కదా ఖుషి అన్నారు వెంకట్ గారు. తప్పు కాదు బాబాయ్, మీరు చేసింది పాపం అంటారు. నా తల్లిదండ్రులను చంపి నన్ను అనాథం చేసి ఇంట్లో నుండి గెంటేసి మీరు అదే ఈ అనాథని తన ఇంటికి తీసుకొచ్చి కొడుకుల కంటే ఎక్కువగా చూసుకుంది మా మామయ్య. లేదు ఖుషి, మేము అన్నయ్య వదినలని చంపలేదు. ఇవన్నీ మీ మామయ్య మా మీద కల్పించి చెప్పాడు అని కవర్ చేయాలని చూశారు వెంకట్ గారు. మా మామయ్యకి కల్పించి చెప్పాల్సిన అవసరం లేదు, నాకు అన్నీ తెలుసు. ఇప్పుడు కూడా మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారో నేను అంచనా వేయగలను. అయినా కూర్చోబెట్టి ఎందుకు మర్యాద చేశానో తెలుసా? మా మామయ్య ఇంటికి ఎవరొచ్చినా వాళ్ళనికి మర్యాద చేయడం ఈ ఇంటికి అలవాటు. అందుకే ముందు మీకు మర్యాద చేశాను. ఏమయ్యా పెద్ద మనిషి, మా పిల్ల మీదే ఏమయ్యా పెద్ద మనిషి, మా పిల్ల మీదే మాకు నూరిపోస్తావా అని ఇంతెత్తున లేచింది మల్లిక గారు. ఏయ్, మా మామయ్య గురించి ఇంకో మాట మాట్లాడితే నా తండ్రికి ఆడపడుచువి అని కూడా చూడను. ఈ అనాథని నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్న గొప్పవారు మా మామయ్య. నాకొచ్చే కోపానికి మిమ్మల్ని ఇక్కడికిక్కడే చేయాలని ఉంది, కానీ ఎక్కడో మీది సూది, మీది మాది ఒకే రక్తం, మీరు కూడా నా వాళ్ళే అని నన్ను ఆపుతుంది. మీరు వచ్చిన పని అయిపోతే ఇంకా దయచేయచ్చు. ఏం చూసుకునే నీకు పొగరు అంది కోపంగా మల్లిక గారు. ఏదో చూసుకుని మిడిసిపడే రకాన్ని కాదు నేను. ఇప్పుడే అన్నారు మీ అన్నయ్య పోలిక అని, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. అది ఏమాత్రం తగ్గకుండా కుషిత నుండి అలాంటి రియాక్షన్ ఎప్పుడు ఎవరు చూడలేదు. మొదటిసారి చూస్తున్న అందరికీ షాక్నే అది. మేము నీకు కావాల్సిన, మేము కావాల్సిన వాళ్ళంటే మీ దృష్టిలో డబ్బు ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా చూసేవాళ్ళు కాదత్తయ్య. ఏం లేనప్పుడు నేనున్నానని వెంటనే ఉండి ధైర్యం చెప్పేవాళ్ళు. మీకు మరీ అంత ప్రేమ నా మీద పొంగుతుంటే అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి నిన్ను చూసి వెళ్ళొచ్చు. కానీ వచ్చిన ప్రతిసారి ఇలాగే మాట్లాడతామంటే మీరు రావాల్సిన అవసరం లేదు. తల్లిదండ్రులని చంపిన వాళ్ళు అని ఊరుకున్నాను కదా అని నా మామయ్య అంటే నేను అస్సలు ఊరుకోను. మిమ్మల్ని చంపేసి నేను జైలుకి వెళ్ళి మరీ లొంగిపోతాను. నువ్వేం కోల్పోతున్నావో నీకు తెలియటం లేదు ఖుషి. మీ దయ వల్ల నేను నా తల్లిదండ్రులను ఎప్పుడో కోల్పోయాను బాబాయ్. మీరు లేని ఇన్ని సంవత్సరాలు బ్రతికాను. మా మామయ్య అండతో ఇంకా నిక్షేపంగా ఉంటాను. అది చూద్దాం. ఏం చూసుకుని పొగరు చూపిస్తున్నావు అంది. దించకుంటే చూడు కసిగా అనుకుని రా అన్నయ్య అంటూ ముందుకు రెండడుగులు వేసింది మల్లిక గారు.